హాయ్ అండి అందరికీ, welcome to my channel allinonemokshithvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ అనమాట. చికెన్ని మ్యారినేట్ చేసే పని లేకుండా ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా తక్కువ టైంలో చికెన్ దమ్ బిర్యానీ టేస్టీగా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే బిర్యానీ బాగా వస్తుంది. తర్వాత దీంట్లోకి సరిపడినంత ఆయిల్, అలాగే 2-3 స్పూన్స్ వరకు ఘీని కూడా యాడ్ చేసుకొని ఈ రెండు కూడా కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. ఆనియన్స్ని ఇలా మిక్స్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అనమాట. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ చికెన్ హాఫ్ కేజీ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని టమాటాలు అండ్ చికెన్ కూడా ఒక 50% వరకు కుక్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మూత పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ చికెన్ కూడా ఉడికిపోయింది. అలాగే టమాటోలు కూడా మెత్తగా అయిపోయాయి అనమాట. మిగతా అదంతా మనం వాటర్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీగానే చేస్తున్నాను నేను. స్పైసీగా ఉంటేనే బిర్యానీ బాగుంటుంది కదా. ఇలా 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ అయితే కారం యాడ్ చేశాను. తర్వాత ఒక చిన్న స్పూన్ గరం మసాలా, ఒక చిన్న స్పూన్ వరకు బిర్యానీ మసాలా ఉంటుంది కదా అది, అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. గరం మసాలా, చికెన్ మసాలా అలాగే బిర్యానీ మసాలా వీటిని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలాలన్నీ చక్కగా చికెన్కి పట్టి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా ఒక గుప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్ మీదే కొంచెం సేపు వీటిని కూడా ఉడికించుకోవాలి.
ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. ఎక్కువ టైం లేనప్పుడు కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోవాలి, చేసేయాలి అనుకున్నప్పుడు ఈ బిర్యానీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న రైస్ అనమాట. ఇక్కడ నేను నార్మల్ రైసే యూజ్ చేశాను, అంటే మనం డైలీ రైస్ చేసుకునే రైసే యూజ్ చేశాను అనమాట. బాస్మతి రైస్ ఏం యూజ్ చేయలేదు. ఈ రైస్ అయితేనే చాలా బాగుంటుంది ఇలా చేసేటప్పుడు బిర్యానీ. చూసారు కదా, ఇప్పుడు రైస్ కూడా యాడ్ చేశాను. నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అలాగే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. మీకు అన్ని క్వాంటిటీస్ కూడా చెప్తున్నాను, పర్ఫెక్ట్ క్వాంటిటీస్ ఇలాగే ట్రై చేస్తే మీకు చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఇలా రైస్ యాడ్ చేసి రైస్ని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి వాటర్ని ఒక 4 గ్లాసెస్ అయితే వాటర్ని యాడ్ చేశాను అనమాట. 4 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత వాటర్ యాడ్ చేశాక ఇంకంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయింది అనుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే బిర్యానీ చక్కగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా రైస్ కూడా విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందో. పీసెస్ కూడా చప్పగా ఉండవు, మసాలాలన్నీ చికెన్కి పట్టి రైస్కి పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి చికెన్ దమ్ బిర్యానీ, చాలా చాలా బాగుంటుంది. దీంతోపాటు సైడ్ రైతా ఉన్నా ఓకే, లేదంటే ఇలాగైనా తినేసేయవచ్చు. ఇలా వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియన్స్తో తింటే సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. సపరేట్గా కర్రీ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. లేదంటే నార్మల్గా రైస్ ఉడికించేసి ఆ రైస్ పైన యాడ్ చేసి ఇలా కాకుండా ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా సింగిల్ పాట్లో ఒకేసారి ఇలా చేసేయచ్చు అనమాట బిర్యానీ. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.